ఈరోజు సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము డాక్టర్ గుదికొండ మధుకర్ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని వారి కుటుంబ సభ్యులు, వారి తల్లిదండ్రులు వసంత, డాక్టర్ సత్యనారాయణ దంపతులు, అదేవిధంగా వారి భార్య డాక్టర్ హిమబిందు గారు, కుమారుడు మౌర్య గారుల సహాయ సహకారంతో రెండు రకాల ఆకుపచ్చని ఫలాలతో మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరము డాక్టర్ మధుకర్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి. అందరూ చప్పట్లు కొట్టండి. Happy birthday sir. మీరు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా మేము చేసే సేవా కార్యక్రమంలో ప్రోత్సహించి మీ కుటుంబం నుంచి పలుమార్లు సహాయ సహకారం అందజేయడం జరిగింది. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యంతో వర్ధిల్లాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
చెప్పండి అమ్మా, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
Once again happy birthday sir. అందరూ చప్పట్లు కొట్టండి.
ఆకలి, ఇది మనం రోజు వినే పదం. మనలో చాలా మందికి ఆకలి బాధ తెలిసే ఉంటుంది. రోజు టైంకి తింటూ ఏదో ఒక రోజు కాస్త లేట్ అయితేనే తట్టుకోలేకపోతాం. అలాంటిది మన దేశంలో చాలా మందికి రోజుకు తినడానికి ఒక్క పూట ఫుడ్ కూడా దొరకట్లేదు. అయినా బతకాలనే ఆవేదనతో చస్తూ బతుకుతున్నారు. నాకు తెలుసు నేను అందరూ ఆకలి తీర్చలేనని, కానీ కొంతమంది ఆకలైనా తీర్చగలనన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతో నేను ఇదంతా చేస్తాను.
ఆకలి అనేది ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలియదు సార్, నాకు తెలుసు. నేను పక్కనే ఉండి చూశాను. ఇప్పుడు నా కోరికల్లా ఆకలిగా ఉన్న వారికి అన్నం పెట్టాలి, అంతే సార్.
ఓ అంచనా ప్రకారం ప్రతి సంవత్సరం విశ్వవ్యాప్తంగా సుమారు తొంభై లక్షల మంది ఆకలితో చనిపోతున్నారు. క్షణానికో చిన్నారి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఇది ఏ ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్య. కేవలం ఒక్కరి వల్ల ఈ సమస్య పరిష్కారం.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ.